అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఈరోజు కూడా ఎప్పట్లాగే ఒక మంచి టాపిక్తోని మీ ముందుకు వచ్చాను. నిశ్శబ్దం ప్రార్థనకు దారితీస్తుంది. ప్రార్థన విశ్వాసాన్ని కలిగిస్తుంది. విశ్వాసం ప్రేమించడం నేర్పిస్తుంది. ప్రేమ సేవ చేయడం నేర్పుతుంది. సేవ శాంతిని కలిగిస్తుంది. శాంతి మానవత్వానికి కారణం అవుతుంది. మానవత్వం సమాజ శ్రేయస్సుకు పునాది. సో ధ్యానంతో మనం రోజులో కొన్ని నిమిషాలు అయినా నిశ్శబ్దాన్ని ఆశ్రయిద్దాం అని కోరుకుంటున్నాను. భూమి గుండ్రంగా ఉందని మనందరికీ తెలుసు. గడియారంలో 3 ముళ్ళే ఉంటాయి. అంటే రోజులో 24 గంటలే ఉంటాయి. వారంలో 7 రోజులే ఉంటాయి. నెలలో 30 రోజులే ఉంటాయి. 360 డిగ్రీస్ అంటే ఒక సెంటర్ పాయింట్ని తీసుకొని దాని నుండి ప్రయాణం చేసి తిరిగి స్టార్టింగ్ పాయింట్కు రావడం. అంటే ఫుల్ యాంగిల్ వలన సర్కిల్ తయారవుతుంది. సో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి మన జీవితంలో. ఎక్కడ స్టార్ట్ చేసామో, ఎక్కడ మొదలు పెట్టామో మన జీవితాన్ని తిరిగి అక్కడికి చేరుకోగలిగితే కంప్లీట్ ప్రాసెస్ అవుతుంది. దీని వలన మీరు మీ జీవితం 360 డిగ్రీతో సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారు. అంటే జీవితంలో విజయాన్ని సాధించినట్టే. మనందరం కూడా సంసారం అనే బావిలో పడ్డాం. సో దీని వలన ఇది సాధ్యమవుతుందా చూద్దాం ఒకసారి. వివాహ వ్యవస్థ గొప్పదే, కానీ దీని లోపల ఎన్నో సమస్యలు, సవాళ్ళు, ఆదరణ, చిత్కరణ, ఎగతాళి, మునగ చెట్టు ఎక్కించడాలు, దింపడాలు, ఏడుపు, నవ్వులు, మౌనం, రోదన, ఒంటరితనం, గుంపులో గోవిందం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు, సంఘటనలు, సందర్భాలు వ్యక్తిని, వ్యవస్థను, వ్యక్తులను ప్రభావితం చేస్తున్నాయి. కొందరు బావిలోని కప్పలలా కూడా భయపడగలుగుతారు. కొందరు ఈత రాక, మరికొందరు సమయస్ఫూర్తి ప్రదర్శించక బయటికి రాలేక పోతున్నారు. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటో నాకు తెలిసింది ఒక కథ రూపంలో మీకు చెప్తానండి. అనగనగా ఒక గ్రామం ఉంటుంది. గ్రామం లోపల వాళ్ళందరూ కూడా వారికి కావలసినటువంటి వస్తువులు, కూరగాయలు కానీ, ధాన్యం కానీ, పాడి ఇలా సమకూర్చుకుంటూ వాళ్ళు వాళ్ళ పండినవి ఇంకొకరికి ఇచ్చుకుంటూ వస్తు మార్పిడి ద్వారా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అలా వాళ్ళు స్వయం సమృద్ధిని సాధించడం వలన వేరే గ్రామం పైన ఆధారపడాల్సి అవసరం వాళ్ళకు లేదు. వాళ్ళకు వేరే వ్యక్తుల దగ్గరికి వేరే ఊరికెళ్ళి పని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ గ్రామము చాలా శాంతియుతంగా అందరూ గ్రామంలోని ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఇలా సాగుతూ ఉంటే కొన్ని రోజులకు ఆ ఊరు లోపల వలసకు కొందరు వ్యక్తులు వస్తారు. వేరే గ్రామం నుండి వచ్చారనుకుందాం. అలా రావడం వలన వారికి పని కావాలి కదా. సో వీళ్ళు కావాల్సినవి ఉన్నవి, వీళ్ళు పని చేయించుకోవడానికి అవసరం లేదు. వాళ్ళు రావడం వలన వీళ్ళు వాళ్ళకి పని కల్పించడం కోసం తాము చేసే పనులను చెయ్యకుండా వాళ్ళకి కల్పించి వారికి ఆహారాన్ని సమకూర్చుకుంటూ తమ గ్రామ ప్రజల్లాగానే చూసుకుంటూ ఉంటారు. ఇలా గడిచిపోతూ ఉంటుంది. ఈ వ్యక్తులు కొత్తగా వచ్చిన వ్యక్తులకు పరిచయాలు పెరిగిపోతాయి. ఒక ఇంటి కుటుంబం నుండి ఆ ఊరిలోని చాలా కుటుంబాలకు పెరిగిపోతాయి. అందువలన వాళ్ళకు ప్రతి కుటుంబం యొక్క జీవన విధానము, వాళ్ళ లోపాలు, స్ట్రెంగ్త్, వీక్నెస్ అన్నీ తెలిసిపోతాయి. ఈ వీటిని వాళ్ళు వాళ్ళకు ఉపయోగించుకోవడం కోసం ఒక్కొక్కరిపైన చాడీలు చెప్పడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఇలా అన్నారు మిమ్మల్ని, వీళ్ళు అంటే వీళ్ళ బ్రతుకు తెరువు కోసం ఎదుటి వ్యక్తులను, ఆ ఊరిని వ్యక్తుల మధ్యనే చిచ్చులాట పెడతారు. దీని వలన ఆ ఊరిలో ఉన్న వ్యక్తుల మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. ఒకరికొకరు మాటలు లేవు, వాళ్ళ వస్తు మార్పిడి ఆగిపోతుంది. సస్యశ్యామలంగా ఉన్నటువంటి ఊరు గొడవలకు దారితీస్తుంది. ఎంతో ఆప్యాయతను పంచుకున్న గ్రామ ప్రజలు ఇలా కొట్టుకుంటూ రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజు నాకు ఇప్పుడు సమయం లేదు, నేను కొన్ని రోజుల తర్వాత వస్తాను అని చెప్పి వాళ్ళని పంపిస్తారు. ఈలోపు రాజు అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తారు. అసలు ఏంటి ప్రాబ్లం, ఎన్ని రోజులు ఈ ఊరు నుండి ఎవరూ రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనేసి ఆ సమస్యలు ఏంటి అని తెలుసుకుంటే ఇక్కడ వచ్చిన కొత్త వ్యక్తుల వలన ఇలా జరిగింది అనేది తెలిసిపోతుంది, ప్రాబ్లం ఇది అనేది తెలిసిపోతుంది. సో ఆయన అక్కడికి సొల్యూషన్కి ఇవ్వడంకు రాకుండా ఒక వేరే ఊరికి పోయేటప్పుడు అలా వచ్చేసి మార్వేషంలో వచ్చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించేసి ఆడ సేద తీర్చుకుంటూ ఉంటాడు. అనుకోకుండా అతని గుర్రం బావిలో పడిపోతుంది. బావిలో పడిపోవడం వలన రాజుగారి గుర్రం కదా, మిగతా వాళ్ళందరూ గ్రామ ప్రజలు అందరూ వచ్చేసి సహాయం చేస్తారు. ఆ గుర్రము పైకి వచ్చేస్తుంది. దానికి సమానంగా ఎలా చేయాలో తెలియదు కదా వాళ్ళకి, ఆ గోయికి సమానంగా ఇంకొక బావి లాంటి గొయ్యి తవ్వి ఆ మట్టిని ఆ గొయ్యిలోకి పోయడం వలన ఆ ఏనుగు, ఆ గుర్రము పైకి వచ్చేస్తుంది. అది రాజుగారు దాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు.
ఇక్కడ మీకు సమస్య దొరికిందా? ఈ రాజు సమస్యను చెప్పకుండానే, సమస్యకు సమాధానం చెప్పకుండానే ఆ ప్రజలకు సొల్యూషన్ ఇచ్చాడు. అయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక పెద్ద వ్యక్తికి ఇది అర్థమైపోయింది. సో సమస్య అనేది మన దగ్గరే ఉంది, సొల్యూషన్ కూడా మన దగ్గరే ఉంది. మన గ్రామం, మన కట్టుబాట్లు, మనం యూనిటీ, ఐక్యమత్యంగా ఉన్నంత వరకు మనల్ని ఎవరు ఏమి చేయలేరు అని గ్రహించి ఆ రోజు నుండి ప్రజలందరూ కూడా, మనమందరం కూడా ఐక్యమత్యంగా ఉండాలి. బయట నుండి వచ్చే వ్యక్తులను వారు ఏ ఉద్దేశంతోని వస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, అవన్నీ ముందే మనం పసిగట్టాలి. పసిగట్టి వాళ్ళకు అనుకూలంగానే మనం వాళ్ళకు ఉపాధి కల్పించాలి అని నిర్ణయించుకుంటారు. ఇది ఈ గ్రామం. ఆ రోజు నుండి ఆ గ్రామం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దీన్ని మన సంసారంలో, నిజ జీవితంలోకి అప్లై చేస్తే ఏమో తెలుస్తుంది చెప్పండి? ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ వివాహ వ్యవస్థ వలన కొత్త కుటుంబంలోకి ఎంటర్ వెళ్తారు. దీని వలన వీళ్ళు అడ్జస్ట్ కావడానికి చాలా టైం పడుతుంది. ఈ టైం పట్టే లోపల ఎదుటి వ్యక్తులు కానీ, ఈ కుటుంబం కానీ, ఆ కుటుంబం కానీ వీళ్ళ మధ్య దూరాలను పెంచడం వలన, మాటలు అనడం వలన దూరాలు పెరిగిపోతూ ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరిని ఒంటరిగా వదిలేస్తే ఇంకా ఈగోకు పోతూ ఉంటారు. అసలు సమస్య ఏంటి, కుటుంబ వ్యవస్థ అంటే ఏంటి అనేది వాళ్ళకు ముందే చెప్పాలి. ఇది ఒక రోజుతో జరిగిపోయేది కాదు. మీ వంశము, మీ చరిత్ర, మీ జీవిత విధానము, మీ పిల్లలు, మీ భవిష్యత్తు, మీ సుఖముతో పాటుగా తల్లిదండ్రులుగా మా ఇంటి పేరు, మా వంశ పరువు ప్రతిష్ట అంతా ఆధారపడి ఉంటాయి అని వాళ్లకు కౌన్సిలింగ్ ఇస్తూ చెప్పాలి. కొత్తగా వచ్చిన అల్లుడికి కోడలికి మర్యాదలంటే మటను మందు ఇవ్వడం కాదు, వాళ్లకు పద్ధతులు చెప్పండి, సంస్కారాలు నేర్పండి. అప్పుడు పిల్లలు సుఖ సంతోషంగా జీవిస్తూ ఉంటారు, భావి తరాలకి బంగారు భవిష్యత్తును తయారవుతారు. Thank you so much. Me Manjula Thumma. Have a nice day. Take care. Bye.